స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్ల అమలు కోసం పలు బీసీ సంఘాలు హైదరాబాద్లో ధర్నా నిర్వహించాయి. బీసీ జనసభ ఆధ్వర్యంలో ట్యాంక్ బండ్పై ఉన్న అంబేద్కర్ విగ్రహం వద్ద ఆందోళన చేస్తూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశాయి. కామారెడ్డి బీసీ డిక్లరేషన్ ప్రకారం స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు చేస్తామని చెప్పిన కాంగ్రెస్ మాట తప్పిందని సంఘాల నాయకులు ఆరోపించారు. తక్షణం బీసీ కులగణన చేసి 42% బీసీల వాటా తేల్చిన తర్వాతనే ఎన్నికల సంస్థల ఎన్నికలు నిర్వహించాలని బీసీ సంఘాల నాయకులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
42% బీసీలకు రిజర్వేషన్లు ఇచ్చిన తర్వాతే ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి బీసీ సంఘాల తరపున హెచ్చరిస్తా ఉన్నాం. ఒకవేళ మీరు ఒంటెద్దు పోకడలకు పోతూ ఎన్నికలను నిర్వహించేస్తే బీసీలకు అన్యాయం చేసిన వాళ్ళు అవుతారు. మీరు కామారెడ్డి సాక్షిగా బీసీ డిక్లరేషన్లో చాలా స్పష్టంగా చెప్పారు, 42% స్థానిక రిజర్వేషన్లు బీసీలకు ఇస్తే 23,000 పైసలకు బీసీలకు పదవులు వస్తాయన్నారు. ఇవాళ పదవులేవి ఇవ్వకుండానే ఎన్నికలు నిర్వహిస్తే బీసీలకు తీవ్రమైన అన్యాయం జరుగుతుంది. కాబట్టి తక్షణం బీసీ కులగణన చేసి బీసీలకు 42% రిజర్వేషన్లు తేల్చిన తర్వాతనే ఎన్నికలకు పోవాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.